Telangana assembly ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోర ఓటమి చవిచూసిన సంగతి తెలిసిందే. పదేళ్ల పాటు సీఎంగా పాలించిన కేసీఆర్ సైతం రెండు చోట్ల పోటీ చేయగా ఒక స్థానంలో మాత్రమే విజయం సాధించి కామారెడ్డిలో ఓటమి చెందారు. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలపై కేసీఆర్ దృష్టి సారించారు. పార్లమెంటు ఎన్నికల్లో భారీ స్థానాల్లో విజయం సాధించి బీఆర్ఎస్ సత్తా చాటాలని చూస్తున్నారు. ఈ క్రమంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కేసీఆర్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. తాను శపించడం వల్లే కేసీఆర్, కేటీఆర్ ఓడిపోయారని, తన దీవెనల వల్లే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని చెప్పుకొచ్చారు. సొంత చారిటీ కింద ఐదు లక్షల కోట్ల రూపాయలు పంచినట్లు తెలిపారు. సొంత చార్టెడ్ ఫ్లైట్స్లో తిరిగిన తను ఇప్పుడు ప్రపంచాన్ని వదిలిపెట్టి పల్లెల్లో తిరుగుతున్నానన్నారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లోనే తిరగటం ప్రపంచంలోనే ఎనిమిదో వింత అని పేర్కొన్నారు. ప్రధాని మోడీ అవినీతిని వేలెత్తి చూపిస్తున్న ప్రజల్లో మాత్రం మార్పు రావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాశాంతి పార్టీకి యాభై నాలుగు శాతం ఓటు బ్యాంకు ఉందని అన్ని ఛానల్ సర్వే నివేదికలు వేశాయని కేఏ పాల్ చెప్పుకొచ్చారు. అలాగే ఎన్టీఆర్ బాలయోగికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్కు బీజేపీతో కలవాల్సిన అవసరం ఏముంది? ప్రజారాజ్యం ద్వారా చిరంజీవి సీఎం అనుకుంటే కాంగ్రెస్కు అమ్మేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొత్తుల కోసం మోడీ, చంద్రబాబు చుట్టూ తిరుగుతున్నారు. ప్రశ్నిస్తామని పార్టీ పెట్టి ఇరవై ఐదు సీట్లకు అమ్ముడుపోయారని పాల్ ఆరోపించారు. జగన్ సిద్ధం, పవన్ మేము సిద్ధం, చంద్రబాబు సంసిద్ధం అంటున్నారు. సీఎం జగన్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీకి ఎలా అమ్ముడుపోయారో అర్థం కావటం లేదన్నారు.